ప్లేస్ మాత్రం భలే ఉంది, మంచిగా ఎంజాయ్ చేసే వాళ్ళకి బాగుంటుంది. ప్రశాంతంగా ఉంది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో వ్యూ. గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. Good morning everyone. Present Alleppeyలో ఉన్నాను. మా రూమ్ పక్కనే బీచ్ ఉంది చెప్పా కదా. జస్ట్ ఇప్పుడే రెడీ అయ్యాను బయటికి వెళ్ళడానికి. ప్లాన్స్ అయితే ఏం లేవు, చూద్దాం. జస్ట్ బ్యాక్ వాటర్ చూద్దాం అనుకుంటున్నా. మరి వెదర్ చూద్దాం. వెదర్ అయితే కొంచెం సన్నీగానే అనిపిస్తుంది. నేను ఉంటున్న ప్రజెంట్ గెస్ట్ హౌస్ ఇది అనమాట, బీచ్ క్యాంపర్స్. డార్మెటరీస్ అవైలబిలిటీ ఉన్నాయి, కాకపోతే బ్రదర్ ఓన్లీ ఫారినర్స్కే ఇస్తారంట డార్మెటరీ. ప్లేస్ మాత్రం భలే ఉంది, మంచిగా ఎంజాయ్ చేసే వాళ్ళకి బాగుంటుంది. ప్రజెంట్ నేను వచ్చేసి ఆ మూడ్లో లేను, ఎక్కువ టెంపుల్స్ పైనే ఇది ఉంది. బీచ్కి వెళ్ళి కూర్చుని అంత అనిపించట్లేదు, తెలియదు ఎందుకో. ట్రావెలింగ్ చేసేటప్పుడు మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి కదా, మళ్ళీ మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, మళ్ళీ నెక్స్ట్ రూమ్ ఎక్కడ ఎత్తుక్కోవాలి, ఇవన్నీ ఉంటాయి. ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం ఇలా బీచ్లో వెళ్ళి చిల్ అవ్వచ్చు. సో ఈ హాస్టల్ ఓనర్ వచ్చేసి బ్రదర్ అనమాట. Say hi brother.
Hello.
Thank you, thank you for having me here.
You're welcome always.
Thank you. యాక్చువల్గా బ్రదర్ నన్ను జెట్టి పాయింట్ డ్రాప్ చేయడానికే మనకి వచ్చారనమాట. సో నేను చెప్పాను బ్రదర్ బ్రేక్ఫాస్ట్ చేద్దాం కలిసి అంటే సరే అన్నారు బ్రదర్. నిన్న నైట్ డిన్నర్ చేసిన ప్లేస్లోనే నమస్తే హోటల్ అనేది తిన్నాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బ్రదర్ నన్ను జెట్టి పాయింట్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. జస్ట్ ఇప్పుడే
नहीं जाएगा सर।
ఫెరీ దగ్గరకు వచ్చాను, గవర్నమెంట్ ఫెరీ.
గవర్నమెంట్ ఫెర్రీ అంటే మనకి నార్మల్గా మన సైడ్ బస్సెస్ ఉంటాయి కదా, గవర్నమెంట్ బస్సెస్. సో Allepeyలో ఏంటంటే ఎక్కువ బ్యాక్ వాటర్ ఏరియా కాబట్టి వీళ్ళకి ఎక్కువ ఈ బోట్లోనే జర్నీ ఉంటుంది అనమాట. సో అక్కడ లోకల్లో ఉన్న విలేజెస్కి కనెక్ట్ చేస్తూ గవర్నమెంట్ వాళ్ళు ఫెర్రీస్ ఏర్పాటు చేశారు. చాలా తక్కువ రేట్లో ఉంటాయి. ప్రజెంట్ నేను ఎక్కడ వెళ్తున్నానో నాకే తెలియదు. జస్ట్ నేను ఎక్స్పీరియన్స్ కోసం జస్ట్ ఇట్లా బ్యాక్ వాటర్ చూడడానికి వెళ్తున్నా అంటే సరే అన్నారు. ఏదో ఒక టికెట్ ఇచ్చారు. ఆ టికెట్ ఆ ఊరి పేరు కూడా నాకు తెలియదు. జస్ట్ 16 రూపాయలు ఛార్జ్ చేశారు వాళ్ళు. జస్ట్ ఇప్పుడే మా బోట్ స్టార్ట్ అయ్యింది బ్యాక్ వాటర్ వైపుగా. మీరు చూస్తున్నారు కదా, ఈ బోట్స్ని షికారా బోట్స్ అని అంటారనమాట. షికారా బోట్స్ అంటే ఇవన్నీ ఈ ప్రైవేట్ బోట్స్. దీనికన్నా కొంచెం హైయెస్ట్ హౌస్ బోట్స్ అని అంటారు. షికారా బోట్స్ మనకి కొంచెం బడ్జెట్లో దొరుకుతాయి. ఇవి వచ్చేసి హౌస్ బోట్స్ అన్నమాట. ప్రజెంట్ మీరు చూస్తున్న హౌస్ బోట్స్ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ని పున్నమడ లేక్ అంటారనమాట. ఇక్కడ చాలా హౌస్ బోట్స్ ఉంటాయి. ఈ హౌస్ బోట్స్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 7,000 నుంచి ఉంటుందన్నమాట. బడ్జెట్లో ట్రావెల్ చేద్దాం అనుకున్న వాళ్ళకి almost same kind of experience మనం 16 రూపీస్లోనే పొందొచ్చు అనమాట. సో మనం ప్రజెంట్ చేస్తున్నది అదే. జస్ట్ 16 రూపీస్కి మనకి 1.5 అవర్ బోట్ జర్నీ ఇస్తున్నారు వీళ్ళు. ప్రైవేట్ బోట్కి గవర్నమెంట్ బోట్కి డిఫరెన్స్ ఏంటంటే, ఈ గవర్నమెంట్ బోట్లో కొన్ని స్టాప్స్ ఉంటాయి అన్నమాట. లోకల్ పీపుల్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళే వాళ్ళకి ఈ బోట్ చాలా యూజ్ అవుతుంది. మనలాగా బడ్జెట్లో ట్రావెల్ చేసే వాళ్ళకు కూడా ఈ బోట్ మంచి ఆప్షన్ అన్నమాట. బోట్ పున్నమడ లేక్ దాటి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ వెళ్తుంటే లొకేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. మనం ఎప్పుడు చూడం కదా ఇట్లా నది పక్కనే ఇల్లులు, అలా బోట్స్, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది చూస్తుంటే.
ഇറങ്ങാണ്ട് ഇറങ്ങാണ്ട്.
నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఈ బోట్‌లో ఇట్లా నదిలో వెళ్తుంటే. మధ్యలో మధ్యలో ఈ హౌస్ బోట్లు చూడడం, చిన్న చిన్న బోట్లు చూడడం, ఆ విలేజ్ వాళ్ళు అదే లేక్‌లో బట్టలు ఉతుక్కోవడం భలే అనిపిస్తుందనమాట. మనం ముందే అనుకున్నాం కదా! బోట్ మాత్రం గవర్నమెంట్ బోటు చీప్ అయినా సరే గానీ మనకి ఎక్స్‌పీరియన్స్ మాత్రం భలే ఉంటుంది. మీరే చూస్తున్నారు కదా ఎలా ఉందో. బడ్జెట్‌లో ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ జెట్టి ఎక్స్‌పీరియన్స్ మాత్రం చాలా మంచి ఆప్షన్ అనమాట. మీరు ఎప్పుడైనా Allepey వస్తే ఈ గవర్నమెంట్ బోట్ జెట్టి ట్రై చేయండి. చాలా బాగుంటుంది ఎక్స్‌పీరియన్స్. మా బోట్ ఇంకా బ్యాక్ వాటర్‌లో చాలా డీప్‌కెళ్ళిపోయిందనమాట. అసలు ఆ ఏరియాలో బోట్ తప్ప ఇంకా వేరే ఆప్షనే లేదు. అట్లాంటి ప్లేస్‌కి వెళ్ళిపోయింది.
ఈ జెట్టి ఇక్కడ దింపేసింది మమ్మల్ని, లాస్ట్ స్టాప్ అంటే ఇది. సో ఇక్కడ హోటల్ ఉంది. మళ్ళీ 30 మినిట్స్లో సేమ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందంటే పక్కన హోటల్ ఉందంట. అసలు ఈ ఏరియా కూడా నాకు తెలియదు, అసలు ఎక్కడికి వచ్చాను కూడా తెలియదు. జస్ట్ లాస్ట్ స్టాప్ అని ఎక్కాను. ఈ ఏరియా ఏమో నాకు అంత ఐడియా లేదు, అది చెప్పారు నాకు గుర్తులేదు. డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట పదాలు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది ఇక లైఫ్ అంతా వాటర్లో. నేను లాస్ట్ టైం ఒకసారి వచ్చాను 2018లో. హోటల్ ఉంది ఇక్కడ. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చా కదా, అంత ఆకలిగా లేదు ప్రస్తుతానికి. దింపిన ప్లేస్ నుంచి కొంచెం ఇట్లా నడుచుకుంటూ పోతున్నా ఇక్కడ చూద్దామని. ఈ ప్లేస్ నుంచి అటు దాటడానికి ఇట్లా బ్రిడ్జ్ లాగా ఏర్పాటు చేశారు. కొన్ని ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ లేవంట, ఓన్లీ బోట్ ద్వారానే వాళ్ళ రవాణా ఉండేదంట. కొన్ని ఇయర్స్ తర్వాత ఇలా చేశారు. ప్రశాంతంగా ఉంది. ఈ బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత నాకు ఇక్కడ కింద టెంపుల్ లాగా కనిపించింది. చూద్దాం, అక్కడికి వెళ్తున్నా, ఏ టెంపుల్ అనేది.
టెంపుల్ క్లోజ్ ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు షెడ్, ఆ షెడ్ బోట్ అనమాట. వాళ్ళు బోట్ లాక్స్ చేస్తున్నారు అక్కడ. ఎవరి బోట్స్ వాళ్ళు లాక్ చేసుకునే ప్లేస్ అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది, చుట్టుముట్టు చెట్లు, వాటర్. ఆ టెంపుల్ నుంచి ఇలా నడుచుకుంటూ వచ్చాను ఇటు సైడ్. మనకి ఇందాక బోట్ ఆపారు కదా అటు సైడ్. చూడు ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ ఒక షాప్ ఉంటే వచ్చాను, కొంచెం పెద్ద షాప్ అనుకుంటా ఇక్కడ. చూడు మీకు ఎంత ప్రశాంతంగా ఉందో వ్యూ. జస్ట్ స్నాక్స్ తీసుకున్నాను. ఇదే పెద్ద షాప్ అనుకోవాలి, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. Water, cool drinks, vegetables, fruits, snacks, almost అన్ని రకాల సామాన్లు ఉన్నాయి ఇక్కడ లేక్ పక్కన. మళ్ళీ మా బోట్ వచ్చింది, సేమ్ మళ్ళీ సేమ్ ప్రయాణం.
మళ్ళీ నేను 16 రూపీస్ పెట్టి సేమ్ Allepey బోట్ జెట్టి పాయింట్కి రిటర్న్ టికెట్ తీసుకున్నాను. మనకి వన్ వే జర్నీ టైం వచ్చేసి 1.5 అవర్, మొత్తం టూ సైడ్స్ వచ్చేసి 3 అవర్స్ అనమాట. మనం జస్ట్ 32 రూపీస్కి మంచి బ్యాక్ వాటర్ ఎక్స్పీరియన్స్ పొందొచ్చు. నేను సేమ్ మళ్ళీ అలెప్పీలో ఎక్కడైతే స్టార్ట్ అయ్యానో అక్కడికే చేరుకున్నాను. లంచ్ కోసం నిన్న మనకి లడ్డు దొరికిన ప్లేస్ దగ్గరికి, అదే వినాయక మండపం దగ్గరికి వెళ్ళాను. సో వాళ్ళంతా ఆ టైంలో ఫ్యామిలీ అందరు కలిసి డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడుతున్నారు అనమాట. భోజనాలు కూడా పెడుతున్నారు. నేను అక్కడే భోజనం చేసి రూమ్కి వెళ్ళిపోయాను. నా ప్రయాణం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.